అందరికీ నమస్కారం. ఓకే, ఈ థగ్ లైఫ్ ఇండియన్ సినిమా హిస్టరీలో ఒక ముఖ్యమైన ఉల్- ఒక ఫిల్మ్ అవుతుంది. ఈ వైజాగ్లోనే చాలా రోజు ముందు కమల్ హాసన్ గారు ఒక చరిత్ర ఆల్రెడీ రాసేసారు, మరో చరిత్ర అదే. ఆ తర్వాత ఇంకొకటి కొత్తగా యూత్గా అన్నీ the best ఫిల్మ్గా, బెస్ట్ చరిత్రగా థగ్ లైఫ్ మీకోసం వస్తుంది. ఈ ఫిల్మ్లో the Indian best director Mani Ratnam గారు, the best musician Mister A R Rahman గారు, not to say the best actor Mister Kamal Haasan గారు, అందరూ కలిసి కమల్ హాసన్ గారు అండ్ మణిరత్నం గారు ఆఫ్టర్ థర్టీ సెవెన్ ఇయర్స్ ఒక యాగంలా ఇద్దరు కలిసి ఈ ఫిల్మ్ చేశారు. దాంట్లో త్రిష గారు, అభిరామి గారు, చింబు గారు అందరూ కలిసి okay, it's it's a short journey but more experiences and moments. ఈ ఫిల్మ్ డెఫినెట్గా మీరు చూడాలి, ఎందుకంటే నేను నేను చే- నేను చేశాను అని కాదు, ఇది definitely a different kind of film, a good film and a great entertainer. So మీరు అందరూ ఈ ఫిల్మ్ చూడాలి. ఆ, అందరూ చెప్పినట్టు బెస్ట్ ఫిల్మ్స్ని ఆదరించే the best fans ఇక్కడే తెలుగు వాళ్ళే. So I know very well you will you will make this film a great successful. More than making it great successful, you have to enjoy దీని సౌండ్. సి, ఇంకొకటి my personal request, ఈ ఈ ఫిల్మ్ చూస్తున్నప్పుడు దయచేసి కొంచెం కొంచెం సైలెన్స్కి రెస్పెక్ట్ ఇవ్వండి. ఎందుకంటే హాలీవుడ్ నుంచి ఈ ఫిల్మ్లో సౌండ్ డిజైనింగ్ చేశారు. Oscar award mean winner they have done. So let us enjoy like cinematography, like acting, like music. Let us start enjoying the sound designing also. Okay okay నాకు తెలుసు ఆ ఫస్ట్ వన్ వీక్ ఎలా సైలెంట్గా థియేటర్స్ ఉంటుందని, బట్ స్టిల్ ఓకే, అంతే. నా
సార్, నేను మీకు మైక్ ఇచ్చినప్పుడే చెప్పా, మా వాళ్ళు మిమ్మల్ని ఊరికనే వదలరు అని చెప్పి. డైలాగ్ అడుగుతున్నారు సార్.
ఏ నా ఏం డైలాగ్?
ఎనీ డైలాగ్ సార్, మీ సినిమాలోంచి ఏదైనా పర్లేదు అంటున్నారు. ఎనీథింగ్, మీరు తమిళ్లో చెప్పినా పర్లేదు సార్.
ఓకే, పద్మనాభ సింహ.
June fifth Thug Life release అవుతుంది, అందరూ చూడాలి, డెఫినెట్గా చూడాలి.
అద్దర కొట్టేశారు. సారీ సార్, మా వాళ్ళంతా మీ స్పీచ్ని మధ్యలో ఆపారు, కంటిన్యూ చేయండి సార్.
యా, నేను ఫినిష్ చేశాను, అయిపోయింది.
అయిపోయిందా?
అంటే
డిస్టర్బ్ చేయొద్దని చెప్పానా మీ అందరికీ? గుడ్ స్టూడెంట్స్లా ఉండమని చెప్తే మీరు ఇలానే డిస్టర్బ్ చేస్తారు. అయితే సార్, త్రీ డెకేడ్స్ అయింది మీరు మణిరత్నం గారు అండ్ కమల్ హాసన్ గారి కాంబినేషన్లో నాయకుడు వచ్చి. మరి అప్పటికి ఇప్పుడు థగ్ లైఫ్ సెట్స్లో మీరు కూర్చున్నప్పుడు ఆ మెమరీస్ ఏమైనా మీకు గుర్తొచ్చాయా? Anything special that you want to share for all of us?
you know everything uh, was special in this film. The moment I signed the film, అరే ఏంటిది థర్టీ సెవెన్ తర్వాత థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను డైరెక్ట్ I mean Mani Ratnam గారితో కమల్ ఆ, కమల్ గారితో యాక్ట్ చేయబోతున్నాను. అ- అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ ఈ మూమెంట్స్ కలెక్ట్ చేయడం. The first day shooting అది ఎలా అవుతుంది, అప్పుడే ఫస్ట్ ఫస్ట్ నేను నాయకన్ చెల్ సెట్కు వెళ్ళినప్పుడు ఎలా ఆ, మ- నా మైండ్ సెట్ ఉందో అలాగే వెళ్ళాను. So it was great moment. ఇది ఏంటంటే థర్టీ సె థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత ఈ డైరెక్టర్ గారు ఏమో ఆ, ఇప్పుడే వచ్చిన యంగ్ డైరెక్టర్ లాగా ఇప్పుడు ఉంది కదా, యూత్ డైరెక్టర్సే చాలా టెక్నికల్గా అలా చేస్తారు ఇలా చేస్తారని, దానికి ఛాలెంజ్ గారుగా మణిరత్నం గారు అండ్ కమల్ సార్ వాళ్ళిద్దరూ ఆ, ఏంటంటే అది అది డిస్కస్ చేస్తున్నప్పుడు, అది అదే సీన్ ఎవాల్వ్ చేస్తున్నప్పుడు it is like we were all enjoying it. So it was all the moments are great moments, and I can talk five hours minimum in another <laughs> situation. In a successful meet, I'll talk. But it was a great uh, journey.
That will definitely happen soon sir. ఇంకొకటి, మన మణిరత్నం గారు ఇప్పుడు సినిమా రిలీజ్ చేసే పనిలో ఉన్నారు కాబట్టి ఆయన ఇవాళ ఈ కార్యక్రమానికి రాలేకపోయారు. బట్ థగ్ లైఫ్ గురించి ఆయనకున్నటువంటి విజన్లో మీరు బాగా అబ్జర్వ్ చేసింది ఏంటి ఈ సినిమా నడిచేటప్పుడు?
Uh, ఇది ఏంటంటే థగ్ లైఫ్కి డైరెక్టర్ గారికి, ఆ, ముఖ్యంగా డైరెక్టర్ గారికి ఆ, చాలా పెద్ద స్ట్రెస్. స్ట్రెస్ అంటే పాజిటివ్ స్ట్రెస్. ఎందుకంటే థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత ఆ, కమల్ సార్తో జాయిన్ అవ్వడం, మళ్ళీ ఒక ఆ, ఆ థర్టీ సెవెన్ ఇయర్స్ నుంచి ఇప్పుడు చాలా స్టైల్ మారిపోయింది. ఓకే, మీరు అందరికీ తెలుసు, స్టైల్ మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది, టెక్నిక్స్ మారిపోయింది, యాక్టింగ్ స్టైల్ మారిపోయింది.
తెలుసు.
అన్నిటినీ ఛాలెంజ్ చేసేలా ఈ యూత్ యూత్ వాళ్ళని ఆ, ఇదేమో ఆ, ఆ, పాత డైరెక్టర్ అలా లేకుండా younger than the young you know డైరెక్టర్గా వాళ్ళు ఫిల్మ్ తీయాలి, అది తీశారు. డెఫినెట్గా నేను చేస్తున్నాను. ఆ, ఎ- ఎందుకంటే మణిరత్నం గారితో ఆ, Emotions చాలా డీప్గా ఉంటుంది. So it is a wonderful film. It was a great learning. It was great enjoying. I watch live shows of all actors. Simbu గారి గురించి నేను చెప్పాలి. చింబు గారు, <laughs> I know him. కోవిల్ కోవిల్ ఎప్ప பண்ணோம், ஒரு ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ பண்ணோம். అబ్బా, అప్పటి నుంచి ఇప్పుడు ఎలా అయ్యారు! Is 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 looking like a saint, but he looks like a saint, but here he kills.
Wonderful,
So I I I I I have seen the in నా forty ఇయర్స్లో the best moments, I should definitely say it was in Thug Life making.
wonderful.